జనగామ జిల్లా కొడకండ్ల, రామేశ్వరం, పాకాల, రామారం గ్రామాలలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని సక్రమంగా తూకం వేయాలన్నారు. అక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. గన్ని బ్యాగుల కొరత లేకుండా చూడాలన్నారు. రైతుల సంక్షేమమే ఈ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వ లక్ష్యం అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ కొడకండ్ల మండల అధ్యక్షుడు ధరావత్ సురేష్ నాయక్, ఎంఆర్ఓ చంద్రమోహన్, నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు Dharavath Rajesh Naik, APM Satyanarayana, Kruparani, CC Yakaiah, VBA Laxman, గ్రామైక్య అధ్యక్షురాలు జ్యోతి, మండల గ్రామాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు కొద్దిగా జరగండి.
ఇంకా 60.
37 ఉండాలి, 17 ఉండాలి.
అదే 17.
ప్రజెంట్ ఓపెనింగ్ కోసం అని. రైట్.
ఉండాలని నేను కూడా చెప్తున్నా. టార్పలిన్ షీట్స్ అయినా అట్లనే గోనె సంచులైనా రైతులకి ఎన్ని కావాలో అన్ని సఫిషియెంట్ గా ఉండేటట్టు చూసుకోండి. ఇంకోటి గోనె సంచులు ఏంటంటే డ్యామేజ్ అయినవి ఉంటున్నాయి కొన్ని, అట్లా ఎక్కడ కూడా డ్యామేజ్ అయినవి లేకుండా చూసుకోండి. మీరు కూడా చెక్ చేసుకోండి, chairman and vice chairman and directors మీరు కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటా ఉండండి. రైతులకు మటుకు ఎక్కడ ఇబ్బంది కలిగినా అస్సలు టాలరేట్ చేసేది లేదు. ఎవరైనా ఏదైనా ఐకేపీ సెంటర్లలో ఏమైనా అటు ఇటుగా చేస్తున్నారంటే ఇమీడియట్ గా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా రైతులకు తెలియజేస్తున్నా. మీకు ముందు చెప్పినా ఈరోజు చెప్తున్నా, మీకు ఏ ఇబ్బంది కలిగినా మీరు వీళ్ళకి ఎక్కడైనా చెప్పలేరు అనుకున్న సందర్భాలలో నేరుగా నా దగ్గరకు వచ్చి చెప్పొచ్చని ఇంతకు ముందు చెప్పినా మళ్ళా కూడా చెప్తున్నా. నిన్నటికి నిన్న ఒక దగ్గర ఒక ఇన్సిడెంట్ అయితే వెంటనే దానిపైన యాక్షన్ తీసుకున్నాము. ఇదే రకంగా ఉంటది. మీకు ఎవరైనా ఇబ్బంది పెడితే మటుకు తప్పనిసరిగా యాక్షన్ అనేది తీసుకుంటాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎటువంటి మోసాలని ఎటువంటి లంచాలను సహించదు. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా నేరుగా వచ్చి చెప్పండి. అట్లనే సన్నబియ్యం, సన్నబియ్యం అంటే ఏం గుర్తొస్తుంది అందరికీ? నిన్న మొన్న రేషన్ షాప్లలో ఇవ్వడం స్టార్ట్ చేసిండ్రు కదా సన్నబియ్యం, ఆ సన్నబియ్యమే గుర్తొస్తుందా? ఈ సన్నబియ్యం ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడేమో మీరెవరు వాడకపోయేటోళ్ళు. ఆ దొడ్డు బియ్యాన్ని కోడ్ల ఫామ్లకో లేకపోతే ఇంకెక్కడైనా అమ్ముకోవడము, దోశలు పోసుకోవడము, జొన్న పిండితో పాటు కలిసి కొట్టించుకున్నాడో చేసేటోళ్ళు. కానీ అన్నం వండుకొని తినేటోళ్ళ సంఖ్య ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు. నాకు తెలిసి ఎవరు తిన్నారో మరి, ఎక్కడ అడిగినా అందరూ మేము తినలేదంటే.